మంథని డివిజన్లో నాటుసార గుడుంబ ఏరులై పారుతోందని, విచ్చలవిడిగా మద్యం బెల్ట్ షాపులు నడుస్తున్నాయని వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి బూడిద గణేష్ అన్నారు. గుడుంబాను అరికట్టి బెల్ట్ షాపులను ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. ప్రజలు గుడుంబాకు బానిసై తమ విలువైన ప్రాణాలు పోగొట్టుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. యువత మద్యానికి బానిసై తమ అమూల్యమైన భవిష్యత్తును కోల్పోతున్నారని అన్నారు.
ఈ మంతిన్ డివిజన్లో నాటుసారైన గుడుంబ, అదేవిధంగా మద్యం బెల్ట్ షాపులు పూర్తి స్థాయిలో ఎత్తివేయాలని ఇలా మంతిన్లో తహసీల్దార్ కార్యాలయం జరిగిన ప్రజావాణిలో ఆర్డీఓ గారికి వ్యవసాయ కార్మిక సంఘంగా ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ మంతిన్ డివిజన్లో గుడుంబ ఏరులై పారుతుంది. గ్రామంలో విచ్చలవిడిగా బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నారు. దీనికి ప్రజ ప్రజానీకం, సామాన్య ప్రజలు గుడుంబకు మధ్య బానిసై తమ అమూల్యమైన ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితి ఉంది. ఇంకా అనేక మంది యువకులు మద్యాన్ని బా బానిసై తమ జీవితాన్ని, తమ భవిష్యత్తును కోల్పోయే పరిస్థితి ఉంది. తెలంగాణ వచ్చిన పది సంవత్సరాల కాలంలో గ్రామంలో విచ్చలవిడిగా గుడుంబాన గుడుంబ మద్యం కొనసాగుతుంది. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వమైన ఈ యొక్క బెల్ట్ షాపులు కానీ నాటుసారైన గుడుంబను అరికట్టాలని వ్యవసాయ కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వ ఎన్నికలప్పుడు కూడా ఈ ప్రాంతంలో, ఈ రాష్ట్రంలో బెల్ట్ షాపులు తీసేస్తామని హామీ ఇచ్చే హామీ ఇవ్వడం జరిగింది.